Hello family, welcome back to my channel OK vlogs. ఈరోజు నేను మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరి కోసం ఒక మంచి వంటనైతే పరిచయం చేయాలనుకుంటున్నాను. అదే కాకరకాయ కారం. యాక్చువల్గా కాకరకాయ తినడానికి చాలామంది ఇష్టపడరండి, చేదుగా ఉంటుంది కాబట్టి. అదే పెద్దలు అంటారు కదా, మంచి ఎవరికి నచ్చుతుంది. కాకరకాయలో మన ఆరోగ్యానికి ఉపయోగపడే ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. అందుకే అది ఎవరికీ నచ్చదు కాబోలు. కానీ ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలైనా పెద్దలైనా చిటికలో మాయం చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, సింపుల్ అండ్ షార్ట్గా ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. మేము ఇక్కడ కేజీ కాకరకాయలు తీసుకున్నాము. కేజీ కాకరకాయలని నీట్గా వాటర్లో క్లీన్ చేసుకొని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయకూడదండి, నేను చూపించాను కదా వీడియోలో, ఆ మాత్రం ఫ్రై చేసుకుంటే చాలు. కేజీ కాకరకాయ ముక్కలకి పావు కేజీ కరివేపాకు వరకు, అది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఆ కాకరకాయ ముక్కలు కరివేపాకులో బాగా కలిసిపోయేలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చేత్తో కలుపుకుంటేనే బాగుంటుందండి. చేత్తో బాగా కరివేపాకుని నలిపివేయాలి. ఆయిల్లో ఫ్రై చేసాం కదా, కరివేపాకు వెంటనే నలిగిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. బాగా కలిపేసుకుందాం. చూడండి, అలా కలిపేసుకోవాలి. అది ఆల్రెడీ కలిపేసాను నేను. ఆ పైన కరివేపాకు కొంచెం గార్నిష్ కోసం అలా చల్లానమాట మీకు చూపించడానికి. ఆ తర్వాత ఇక్కడ ఆల్రెడీ కారంని గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. అది ఎలా చేశానంటే పల్లీలు, చిన్నుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కారం, కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. అలా ప్రిపేర్ చేసిన కారం అది ముందే చేసి పెట్టుకున్నాను. అది కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. చూసారు కదా కరివేపాకు ఎలా పౌడర్గా అయిపోయిందో. అలా కలుపుకుంటూ కొంచెం కొంచెం కారం వేసుకుంటూ మన టేస్ట్కి తగ్గట్టు అలా చేత్తో కలుపుకోవాలన్నమాట. మెల్లగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా చేస్తే డెఫినెట్గా ఎవరైనా ఇష్టంగా, చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, షార్ట్ అండ్ సింపుల్గా కాకరకాయ కారం ఎలా చేయాలో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.